ఓం వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. తం సర్వజ్ఞం జగత్సేతుం పరమాత్మానమీశ్వరం వందే నారాయణం దేవం నిరవద్యం నిరంజనం. కృష్ణద్వైపాయనం వందే గురుం వేదమహానిధిం. येन చరమవ్యూహేషు శాఖాభేదమితం కృతం తచ్చిష్యం శౌనకగురుం వేదజ్ఞం లోకవిశ్రుతం నత్వా తు శాకలాచార్యం తథైవ చాశ్వలాయనం. ఋగ్వేదానికి సంబంధించినటువంటి ఆచార్యులందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటూ, నేడు ముంగండ అని పేరు కలిగినటువంటి మునిఖండం అగ్రహారంలో మనమంతా కూడా ఉన్నామండి. ఈ అగ్రహారం, ఈ యొక్క గ్రామం ఎంత గొప్పది, ఎంత విశిష్టమైనది, వినే కొద్దీ ఇంకా ఇంకా తెలుస్తూ ఉన్నాయి కొత్త కొత్త విషయాలు. ముఖ్యంగా ఈ రోజున శ్రీమాన్ పులియ ఉమామహేశ్వర శాస్త్రి గారి యొక్క స్మారకోపన్యాసం చేసేటటువంటి అవకాశం నాకు లభించడం నేను ఒక వరంగా భావిస్తూ ఉన్నాను, గౌరవంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే ఆంధ్రప్రదేశ్లో మనం అవిభక్త ఆంధ్రదేశాన్ని మనం చూసుకుంటే కనుక గోదావరి తీర ప్రాంతాలన్నీ కూడా పరమ పవిత్రమైనవి. ఆ యొక్క పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క అన్ని ప్రాంతాల్లోనూ కూడా కోనసీమ మరింత పవిత్రమైనది. అందులో ఈ విధంగా విశిష్టమైనటువంటి పండితులకు నిలయమైనటువంటి ఈ యొక్క ముంగండ అగ్రహారము అన్నిటికంటే పవిత్రమైనది. ఇలాంటి ఎంతో పవిత్రమైనటువంటి ముని ఈ యొక్క ముంగండ అగ్రహారంలో మహనీయులైనటువంటి పండితులు ఎంతో మంది వచ్చారు. మనం కిందటి సంవత్సరం కూడా చెప్పుకున్నాము, జగన్నాథ పండితుల వారు కావచ్చు, అదేవిధంగా ఖండవల్లి వారు కావచ్చు. నేడు మనం స్మారకోపన్యాసం చేసుకుంటూ ఉన్నటువంటి శ్రీమాన్ పుల్య ఉమామహేశ్వర శాస్త్రి గారు కావచ్చు, అభినవ పండితరాజ, కులపతి మొదలైనటువంటి అనేక బిరుదులు వారికి ఉన్నవండి. నైషధాంతం వరకు షట్కావ్యాలు కూడా వారు అభ్యసించారు. ఆ తర్వాత వ్యాకరణ శాస్త్రాన్ని అద్భుతంగా కౌముది పర్యంతం కౌముది అనేసరికి అసలు ముఖ్యంగానే మనకు ఋగ్వేదే వ్యాకరణం మతం అని చెప్పేసి మనమంతా కూడా చదువుకున్నాం. ఋగ్వేదానికి వ్యాకరణం ఎంతో ముఖ్యమైనది. ఆ విధంగా వారు వ్యాకరణ శాస్త్రంలో కూడా వారు దిట్ట. ముఖ్యంగా సిద్ధాంత కౌముదిని చాలా గట్టిగా అధ్యయనం చేసినటువంటి వాడు. మీరు భట్టోజీ దీక్షితుల యొక్క సిద్ధాంత కౌముదిని మీరు చూశారనుకోండి, అందులో ఆయన ఉదాహరణలన్నీ కూడా ఋగ్వేద ఉదాహరణలు ఇస్తారు. ఇస్తే కొంతమంది పండితులు నాతో అన్నారు, ఆయన ఋగ్వేద అయి ఉంటాడండి అన్నారు. ఆయన ఋగ్వేద అయి ఉంటాడు, శుక్లయజుర్వేద ఉదాహరణలు ఇస్తే ఆయన శుక్లయజుర్వేద అయి ఉంటాడు. ఇదంతా కూడా వామపక్ష భావజాలం కలిగినటువంటి వాడు కొంతమంది ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఆర్యభట్టని వాళ్ళు ఒక ప్రాంతానికి పరిమితం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం చూసుకున్నప్పుడు ఋగ్వేద ఉదాహరణలు ఇచ్చినంత మాత్రాన భట్టోజీ దీక్షితులు ఋగ్వేది అని కొంతమంది అన్నారు. ఋగ్వేదం గట్టిగా అధ్యయనం చేసి ఉండొచ్చు కాక, అంతేకాని వారు ఋగ్వేది కాబట్టి ఋగ్వేద ఉదాహరణలు ఇచ్చుకున్నారు అని చెప్పేసి అనడం మనం అంతగా ఆమోదించవలసినటువంటి అంశం కాదు. ఎందుకు అనంటే వ్యాకరణానికి సంబంధించినటువంటి ఉదాహరణలు ఇవ్వడానికి అనుగుణంగా ఉన్నటువంటి వేదం ఋగ్వేదం. అందుకు ఆయన ఋగ్వేదానికి సంబంధించినటువంటి ఉదాహరణలు ఇచ్చారు. అంతెందుకు పాణిని మహర్షి పాణిని శిక్షలో మనం చూసామనుకోండి, ఆయన రంగం గురించి చెబుతారు. అంటే అర్ధచంద్రాకారంలో మనం ఉచ్చరిస్తాం. దాని గురించి ఆయన చెబుతూ రథీవేతి నిదర్శనం అని అంటారు. అంటే రథీవకషయాశ్వాంగ భిక్షపన్ననే ఆ ఋక్కును ఉద్దేశించి ఆయన ఆవిర్ధూతాంక్రోణుతే వర్ష్యా అహ అక్కడ ఏ విధంగా ఉచ్చరించాలి అని చెప్పడం కోసం ఆయన ఋగ్వేద ఉదాహరణ ఇచ్చారు. అలాంటి ఉదాహరణ యజుర్వేదంలో కనిపించదు, శుక్ల యజుర్వేదంలో కనిపించదు, సామాధర్మ వేదాల్లో కూడా కనిపించదు. అందుకనే ఆయన ఋగ్వేద ఉదాహరణ ఆయన తీసుకున్నారు. మరొక మాట చెబుతారు, ఏదైనా ఒక శాస్త్రం వేదాలను ఉద్దేశించి వేదాలకు ఉపయోగపడే విధంగా చెప్పేటప్పుడు ఋగ్వేదంతో మొదలుపెట్టి ఉదాహరణలు ఎక్కడ ఇవ్వచ్చు అని వెతుక్కుంటూ వెళతారు శాస్త్రకారులు. ఋగ్వేదంలో దొరక్కపోతే తర్వాత వేదంలోకి వెళతారు. అలా కూడా ఇప్పుడు మనం రోజు మన యజ్ఞోపవీత ధారణ మంత్రం మనం అందరం కూడా ఉపయోగిస్తూ ఉంటాం. అది శుక్ల యజుర్వేదంలో మనకు కనిపిస్తుంది. శుక్ల యజుర్వేదం నుండి తీసుకున్నటువంటి మంత్రం.